तो चलिए शुरू करते
Hi friends, welcome back to our channel K B Riders. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీకోసం మళ్ళీ ఒక డిఫరెంట్ వీడియో చేద్దామని ఈరోజు మంచిర్యాలకు వచ్చినాం. ఇప్పుడు ఒక కొత్త హెల్మెట్ కొనాలి అనుకుంటున్నా. అది ఆల్రెడీ ఎంటీ ఉంది, కానీ ఇంకొంచెం అంటే బ్లాక్ కలర్లో హెల్మెట్ కావాలనుకున్నా. సో ఈరోజు కొత్తగా హెల్మెట్ కొనడానికి వెళ్తున్నా. సో మంచిర్యాలలో కూడా మనకు హెల్మెట్లు దొరుకుతాయి. సో అది ఎక్కడ, నేను ఏ హెల్మెట్ కొంటున్నా అనేది తెలియాలి అంటే సో వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ నుంచి మనం షాప్లోనే డైరెక్ట్గా కలుద్దాం.
Few moments later.
ఇక్కడ ఉన్నా అంటే మంచిర్యాల ఎంట్రీలోనే ఇక బాలు యాక్సెసరీస్ అని ఉంటుంది. సో ఈరోజు ఇక్కడ ప్లెయిన్ బ్లాక్ హెల్మెట్ తీసుకుందామని ఇక్కడికి వచ్చిన. సో మంచిర్యాలలో కూడా హెల్మెట్లు దొరుకుతాయి. సో ఈరోజు నేను హెల్మెట్ కొని మీకు హెల్మెట్ షాప్ చూపిస్తా. సో బాలు యాక్సెసరీస్ అని ఉంటుంది. బాలు బాలు నమస్తే, అంత మంచిదేనా?
నమస్తే బ్రో.
అన్న మొత్తం గుర్తుపట్టకుండా టోపీ. నేను ఇగో దూరంలోకి వెళ్ళి గుర్తుపట్టాలి, అందుకే దగ్గరికి వచ్చినాక మందలు ఇచ్చిన. అన్న రోజు రోజుకు మోడల్ అవుతాండు, యంగ్ అవుతాండు. షాప్ అయితే లోపల మస్తు పెద్దగా ఉంటుంది. మంచిర్యాలలో కూడా ఇంత పెద్ద షాప్ ఉంది అనుకుంటారు మీరు. ఇవన్నీ స్పెట్స్. ఇంక ఇక్కడ మస్తు యాక్సెసరీస్ దొరుకుతాయి. సో ఇవన్నీ ప్లెయిన్. సో ఇదంతా హెల్మెట్ సెక్షన్.
वाह क्या सीन है।
ఇక్కడ కూడా హెల్మెట్సే. సో ఇదంతా క్యాప్స్. సో ఇన్ని వెరైటీస్ ఆఫ్ క్యాప్స్ దొరుకుతాయి. సో ఇంకా స్పోర్ట్స్ పాయింట్స్. కానీ మనం స్పెషల్లీ ఎందుకు వచ్చినాం? హెల్మెట్ తీసుకోవడానికి. సో హెల్మెట్ తీసుకొని వెళ్దాం. సో ఆల్రెడీ నాకు ఎంటీ హెల్మెట్ ఉందని మీకు అందరికీ తెలుసు, కానీ ప్లెయిన్ బ్లాక్లో బ్లాక్ వైజర్లో ఒక హెల్మెట్ ఉండాలి అనుకున్నా. సో అందుకోసమే మళ్ళీ హెల్మెట్ తీసుకుందామని షాప్కి వచ్చిన. బాలు అన్న బిజీ ఉన్నాడు. అన్న మాకు హెల్మెట్ ఇయ్యవు.
ఇద్దామన్నా. హెల్మెట్ ఎలాంటిది కావాలి?
Vega Bolt black plain.
Plain black.
Black visor, silver వద్దు. ఆ, అదే.
దీనికి వైజర్ బ్లాక్ విజిబుల్ కనబడుతుంది.
అదే మరి.
ఆ, ఇదే ఇయ్యాలా?
అదొద్దు. అదే ఆ, అదే హెల్మెట్లో ఆ వైజర్ వద్దు, బ్లాక్ కావాలి.
బ్లాక్.
ఓకే.
వేసి ఇస్తా.
వేసి ఇచ్చే. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇదే మన helmet Vega Bolt plain black with black visor తీసుకున్నా. సో బ్లాకే మంచి లుకింగ్ ఉంటుంది. ఇప్పుడైతే బ్లాక్ హెల్మెట్స్ అన్ని ట్రెండింగ్లో నడుస్తున్నాయి.
సో లోకల్ దగ్గర దగ్గర డిస్టెన్స్లో వ్లాగింగ్ చేయడానికి అండ్ ఫొటోస్ దిగడానికి బాగుంటుందని తీసుకుంటున్నా.
शाबाश बेटा।
సో మన వాళ్ళు ఎవరైనా హెల్మెట్ తీసుకుంటా అంటే మంచిర్యాలలో కూడా అది దొరుకుతాయి, తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదే మన కొత్త హెల్మెట్. ఎట్లా ఉంది? నాకైతే సూపర్గా నచ్చింది. లుకింగ్ తక్కువ రేట్లో, నాకు తెలిసి two thousand rupees under two Khelo the best helmet ఇది.
మూడు వందల ఎనభై ఫైనల్. లేదు, అంత ఇదే కదా
స్టీల్ బర్డా? ఓకే,
గ్లాస్ గ్లాస్ వస్తే ఇంకోటి స్పేర్ లా ఎక్స్ట్రా
అవునా? బ్లాక్ వైజర్ ఎక్స్ట్రా వస్తుందా? ఎస్బి. ఈ మధ్యలో మొత్తం మేము ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఇదే ఎస్బి స్టీల్ బర్డ్. ఎంత ఉన్నది దీనికి రేటు?
గ్లాస్ మీద రేట్ ఉంటుంది.
గ్లాస్ మీద రేట్ ఉందా? నైన్టీన్ ఫిఫ్టీ నైన్, పంతొమ్మిది యాభై తొమ్మిది ఉన్నది. ఓకే, ఎంత మంచి ట్రెండింగ్ హెల్మెట్ కూడా మన మంచిర్యాలలో దొరుకుతున్నది అంటే గ్రేట్. నేనైతే అసలు ఈ హెల్మెట్ దొరకదు అనుకున్నా, లేకపోతే వేగాన్ని ఫిక్స్ అయినా, లేకపోతే ఇదే తీసుకుంటుండే. కలుద్దాం మళ్ళా. ఛానల్ సబ్స్క్రైబ్ చేయి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయి, నువ్వు నవ్వుడు కాదు.
बड़ा हरामी हो बेटा।
ఛానల్ పేరు ఏం పేరు?
K B riders. Okay friends, మన హెల్మెట్ అయితే తీసుకున్నా. So feeling very happy.
मजा आया।
So colour colour kerchiefs, graphics kerchiefs, cap, seat covers అన్నీ దొరుకుతాయి ఇక్కడ. నాకు తెలిసి మంచిర్యాలలోనే పెద్ద షాప్ అంటే ఇదే. సో ఎవరైనా హెల్మెట్ కానీ ఇంకేమన్నా యాక్సెసరీస్ తీసుకుంటా అంటే షాప్ని విజిట్ చేయండి. సో బడ్జెట్ అయితే అండర్ నాకు తెలిసి త్రీ కే ఫోర్ కే ఎంతవరకు ఉంటాయి bro highest rate helmet? Three thousand last. So అంటే అంత మన బడ్జెటే అన్నమాట. సో మన బడ్జెట్లో హెల్మెట్లు దొరుకుతాయి, తీసుకోండి. ఇగో నేను కూడా తీసుకున్నా.
खत्म, बाय बाय, टाटा।